డిక్షనరీ డిక్షనరీ మోబలైజ్ మోబలైజ్ అనే పదం సాధారణంగా వ్యక్తులను వనరులను లేదా శక్తిని ఒక నిర్దిష్ట లక్ష్యానికి సక్రియంగా సిద్ధం చేయడం లేదా చర్యలోకి తీసుకురావడం అనే అర్థంలో ఉపయోగించబడుతుంది ఇది ముఖ్యంగా యుద్ధం విపత్తు నిర్వహణ ఉద్యమాలు లేదా ప్రాజెక్టుల సందర్భాలలో వాడబడుతుంది ఉదాహరణకు ప్రభుత్వం సహాయక చర్యల కోసం సిబ్బందిని మరియు వాహనాలను మోబలైజ్ చేస్తుంది ఈ పదం ఏర్పాట్లు సమన్వయం మరియు చర్య ప్రారంభం అనే భావాలను సూచిస్తుంది Let's understand English definition mobilize generally means to prepare and organize people, resources, or efforts for action, especially for a specific goal. It is often used in contexts such as military operations, emergency responses, a large scale initiatives, where coordination and readiness are essential. The term implies initiating movement, planning, and engagement. Thank you for watching.